yamadharma raju తీర్పు ముగిసింది. chitragupta ఉడి లెక్కలు తేలిపోయాయి. ఇక మిగిలింది శిక్షను అనుభవించడమే. మనిషి భూమి మీద ఉన్నప్పుడు ఎవరు చూస్తారులే, దేవుడు లేడు, నరకం లేదు అని విర్రవీగుతూ పాపాలు చేస్తాడు. కానీ చనిపోయాక ఆ జీవుడికి అర్థమవుతుంది తాను చేసిన ప్రతి చిన్న తప్పుకి ఒక భయంకరమైన శిక్ష వేచి ఉందని. garuda purana ప్రకారం యమలోకంలో మొత్తం ఎనభై నాలుగు లక్షల నరక గుండాలు ఉన్నాయి. అందులో అత్యంత ప్రమాదకరమైనవి, ముఖ్యమైనవి ఇరవై ఒకటి మహా నరకాలు. ఈ నరకాల్లో ఉండే స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ జీవుడికి చావు ఉండదు. శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తారు. మళ్ళీ ఆ ముక్కలు అతుక్కుంటాయి, నూనెలో వేయిస్తారు, మళ్ళీ శరీరం మామూలుగా మారుతుంది. ఎందుకంటే ఆ బాధను మళ్ళీ మళ్ళీ అనుభవించడానికే ఆ శరీరం సృష్టించబడింది. నమస్కారం, BHAGAWAN RAHASYAM ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎపిసోడ్లో అబద్ధం చెప్పిన వారికి, మోసం చేసిన వారికి, కామంతో కళ్ళు మూసుకుపోయిన వారికి గరుడ పురాణంలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉందో తెలుసుకుందాం. గుండె ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చివరి వరకు చూడండి, లేదంటే ఇప్పుడే స్కిప్ చేసి వెళ్ళిపోండి. మొదటి నరకం తామిస్రం. ఎవరైతే ఇతరుల ధనాన్ని దొంగలిస్తారో లేదా పరాయి స్త్రీని పురుషుడిని అపహరిస్తారో వారిని యమభటులు ఈ నరకంలోకి తోసేస్తారు. ఇక్కడ సూర్యరశ్మి ఉండదు, అంతా చీకటి. ఆ చీకటిలో యమదూతలు ఆ జీవుడిని గొలుసులతో బంధించి కర్రలతో చితక్కొడతారు. ఆ దెబ్బలకు తాళలేక ఆ జీవుడు స్పృహ కోల్పోతాడు. మళ్ళీ స్పృహ కోల్పోగానే మళ్ళీ కొట్టడం మొదలు పెడతారు. దానికంటే భయంకరమైనది andhatamisram. ఇది ఎవరికో తెలుసా? భర్తను మోసం చేసిన భార్యలకు లేదా భార్యను మోసం చేసిన భర్తలకు, నమ్మక ద్రోహం చేసిన వారికి ఈ నరకంలో ఆ జీవుడు కళ్ళు పీకేస్తారు. ఆ జీవుడిని తలకిందులా వేలాడదీసి కింద మంటలు పెడతారు. ఆ పొగకి ఊపిరాడక, కళ్ళు కనిపించక ఆ జీవుడు విలవిలలాడిపోతాడు. అయ్యో, క్షణిక సుఖం కోసం నేను నా జీవిత భాగస్వామిని మోసం చేశానే, దానికి ఇంత పెద్ద శిక్ష అని ఏడుస్తాడు. కానీ అక్కడ వినే నాదుడే ఉండడు. తర్వాతి నరకం రౌరవం. ఎవరైతే కేవలం తమ కుటుంబం, తమ శరీరం తప్ప పక్కవాడి గురించి అస్సలు పట్టించుకోరో, స్వార్థంతో ఇతరులను నాశనం చేస్తారో వారిని ఇక్కడికి పంపిస్తారు. రూరు అంటే ఒక రకమైన భయంకరమైన పాము లేదా మృగం. ఈ నరకంలో వేల సంఖ్యలో రురు జంతువులు ఉంటాయి. అవి పాపాత్ముడిని చుట్టుముట్టి బ్రతికుండంగానే మాంసాన్ని పీక్కు తింటాయి. ఆ జీవుడు నొప్పితో అరుస్తుంటే అవి మరింత క్రూరంగా దాడి చేస్తాయి. ఇక అందరికీ తెలిసిన ఫేమస్ నరకం kumbhipakam. ఇది ఎవరి కోసం అంటే మూగజీవాలను హింసించి చంపిన వారికి మరియు మాంసాహారం కోసం జంతువులను అతి క్రూరంగా వధించిన వారికి. ఈ నరకంలో ఒక పెద్ద పాత్రలో నూనె సలసలలా మరుగుతూ ఉంటుంది. యమభటులు ఆ జీవుడిని తలకిందులుగా పట్టుకొని ఆ మరుగుతున్న నూనెలో ముంచుతారు. మనం వంటగదిలో పూరిని వేయించినట్లు ఆ జీవుడిని ఆ నూనెలో వేయిస్తారు. చర్మం కాలిపోతుంది, మాంసం ఊడిపోతుంది.
కానీ ప్రాణం పోదు. మళ్ళీ శరీరం తయారవుతుంది, మళ్ళీ నూనెలో వేస్తారు. ఇలా జంతువుల రోమాలు ఎన్ని ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు ఈ శిక్ష ఉంటుందట. ఇంకొక విచిత్రమైన నరకం ఉంది. దాని పేరు asipatravanam. దీని అర్థం కత్తుల ఆకులు ఉన్న అడవి. ఎవరైతే తమ స్వధర్మాన్ని వదిలేస్తారో, దైవ దూషణ చేస్తారో వారిని ఈ అడవిలో వదిలేస్తారు. యమభటులు వారిని తరుముతుంటే వారు భయంతో ఆ అడవిలో పరిగెడతారు. కానీ ఆ చెట్ల ఆకులు కత్తుల్లాగా పదునుగా ఉంటాయి. అవి తగలగానే శరీరం ముక్కలైపోతుంది. కాళ్ళు తెగిపోతాయి, చేతులు తెగిపోతాయి. రక్తం ఏరులై పారుతున్న యమభటులు కొరడాలతో కొడుతూనే ఉంటారు. మరొకటి krimibhojanam. ఇంటికి వచ్చిన అతిథులకు అన్నం పెట్టకుండా, ఎవరికీ దానం చేయకుండా దొంగచాటుగా తమ పొట్ట మాత్రమే నింపుకునే వారి కోసమే ఈ నరకం. ఇక్కడ ఒక పెద్ద గుండం నిండా పురుగులు ఉంటాయి. ఆ జీవుడిని అందులోకి తోసేస్తారు. ఆ పురుగులు ఆ జీవుడి శరీరంలోకి, కళ్ళలోకి, నోట్లోకి దూరి లోపల నుండి తినేస్తాయి. మనం ఇతరులకు అన్నం పెట్టనందుకు మన శరీరమే పురుగులకు అన్నంగా మారుతుందన్నమాట. ఇవే కాకుండా గరుడ పురాణంలో చెప్పిన మరికొన్ని శిక్షలు వింటేనే వణుకు పుడుతుంది. ప్రాణరోధం. గురువులను అవమానించిన వారిని లక్షల బాణాలతో ఒకేసారి గుచ్చి హింసిస్తారు. వైతరణి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజలను పీడించిన నాయకులను వైతరణి నదిలో ముంచి మలమూత్రాలను తినిపిస్తారు. లాలా భక్ష్యం. భార్యను బలవంతం చేసే భర్తలకు, కామంతో విచ్చలవిడిగా తిరిగే వారికి వీర్యం లాలాజలం తినిపిస్తారు. ఈ శిక్షలన్నీ వింటుంటే మనకు భయం వేస్తోంది కదా. మరి అనుభవించే వాడి పరిస్థితి ఎలా ఉంటుంది? గరుడ పురాణం ఉద్దేశం మనల్ని భయపెట్టడం కాదు, కర్మ సిద్ధాంతం ఎంత బలంగా పనిచేస్తుందో చెప్పడం. నువ్వు చేసిన పనికి ఫలితం ఈ జన్మలో కాకపోయినా చనిపోయాక తప్పక అనుభవించాల్సింది. అక్కడ లంచాలు చెల్లవు, సిఫార్సులు పనిచేయవు. సరే, ఈ నరకయాతన ఎన్నాళ్ళు ఉంటుంది? మనం చేసిన పాపం ఎంత ఉందో అంతకాలం మాత్రమే. పాపకర్మ అనుభవించి తీరిపోగానే ఆ జీవుడు నరకం నుండి విడుదల పొందుతాడు. మరి నరకం నుండి బయటకు వచ్చిన ఆత్మ నేరుగా స్వర్గానికి వెళ్తుందా, లేక మళ్ళీ మనిషిగా పుడుతుందా? అసలు ఒక ఆత్మ తల్లి గర్భంలోకి ఎలా ప్రవేశిస్తుంది? తల్లి గర్భంలో తొమ్మిది నెలల పాటు ఆ శిశువుకి పూర్వజన్మ జ్ఞానం ఉంటుందట. మరి పుట్టగానే ఆ జ్ఞానం ఎందుకు పోతుంది? పునర్జన్మ రహస్యం గురించి గర్భోపనిషత్తులో చెప్పిన అద్భుతమైన విషయాలను వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో చూశాక ఇకపై ఎవరికైనా హాని చేయాలంటే ఒక్కసారి ఆలోచించండి. ధర్మాన్ని రక్షించండి. ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. శుభం.